ఈరోజు మనం మాట్లాడిన సబ్జెక్ట్ ఏంటంటే కోకిడినియా. కోకిడినియా బోన్ అక్కడ అది డిస్లొకేషన్ అవ్వడం కానీ, పక్కకి జారడం జరగడం కానీ, అది లోపల బెండ్ అవ్వడం కానీ, లోపల కానీ బయట కానీ ఇలా బెండ్ అవ్వడం కానీ జరగడం అనేది సిచ్యువేషన్ కనిపిస్తుంది. That is called coccydynia. నమస్కారం. కోకిడినియా ఎప్పుడైనా విన్నారా? 90% నేను డాక్టర్ సజీ డిసౌజా మాత్రమే కోకిడినియా గురించి మీడియాలో మాట్లాడి ఎవరైనా విని ఉండొచ్చు అని నాకు అనిపిస్తుంది. అంటే ఎప్పుడు మనకి ఏంటంటే ఈ వెన్ని పూసల్లో లాస్ట్ బోన్ ఉంటుంది, టెయిల్ బోన్ అంటాం చూడండి, టెయిల్ బోన్. ఈ టెయిల్ బోన్ చాలామంది పెయిన్ వస్తుంది, పిచ్చిగా అసలు కూర్చోలేను, నిల్చోలేను, కూర్చుండే కూడా ఏంటి రింగ్ పెట్టి కూర్చోవాలి, అట్లా అట్లా చాలామంది చేసిన మీరు విని ఉండొచ్చు. సో ఈ కండిషన్లో ఏమవుతుందంటే కోకిడినియా బోన్ అక్కడ అది డిస్లొకేషన్ అవ్వడం కానీ, పక్కకి జారడం జరగడం కానీ, అది లోపల బెండ్ అవ్వడం కానీ, లోపల కానీ బయట కానీ ఇలా బెండ్ అవ్వడం కానీ జరగడం అనేది సిచ్యువేషన్ కనిపిస్తుంది. That is called coccydynia. ఇది ఎట్లా జరుగుతుందంటే 90% ఏంటంటే కొందరికి ఏంటంటే మన కూర్చున్న విధానం ఎట్లా ఉంటుందంటే టపేని కూర్చుంటుంది, ఇట్లా మన నిల్చొని జస్ట్ అట్లా డ్రాప్ అయినట్టు వచ్చి ఏదో ఇట్లా మనం కింద ఏదో వచ్చి కింద పడినట్టు అట్లాగే కూర్చుంటుంది. సో ఆ కూర్చున్న టైంలో మన టెయిల్ బోన్ మీద మరీ టూ మచ్ ప్రభావం జరగడం జరుగుతుంది. అది ఒక్క రీజన్. సెకండ్ ఏంటంటే ఈ బైక్ మీద కానీ కార్ మీద కానీ ఎక్కువ శాతం టూ వీలర్లు మరీ రెక్లెస్ డ్రైవింగ్, పోలీస్ వాళ్ళు పోలీస్ జీపులు అది సరిగా మంచి రోడ్స్ ఏం ఉండకపోవచ్చు కదా, అదిలో రెక్లెస్ లాగా ఎక్కేసి ఎక్కేసి ఎక్కి మనం ఇది ఇట్లా జర్క్స్ చాలా చాలా వచ్చి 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 అట్లా పోయినప్పుడు కూడా టెయిల్ బోన్ మధ్య మనకి ఇట్లా రావడం జరుగుతుంది. ఇంకా ఒకటి ఏంటంటే మన కింద జారి పడడం, ఇట్లా స్లిప్ అయి పడడం అనేది మీకు తెలిసి ఉండొచ్చు కదా, అట్లా జారి పడి ఆ టెయిల్ బోన్ అట్లా బెండ్ అయిపోవడం, లేదా అక్కడ ఫ్రాక్చర్ అవ్వడం, లేదా అది మన పక్కకి డిస్లోకేట్ అవ్వడం ఇట్లా జరుగుతుంది. అది చాలా భయంకరమైన నొప్పి అండి. అది ఉన్న వాళ్ళకే అది ఎప్పుడన్నా అనుభవించిన పేషెంట్స్ దగ్గర నుంచి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మన తలకాయ నుంచి కింద పోయిన పెద్ద నరాలు పోయి కింద టెయిల్ బోన్ భాగంలో అన్ని నరాలది ఎండింగ్ ఉంటుంది, కోడా ఎక్కువనాయని. సో అక్కడ ఏదైనా వస్తే అస్సలు తట్టుకోలేని పెయిన్ వస్తుంది అనమాట. ఇక్కడ సర్జరీ కూడా చేయలేము, ఏమీ చేయలేము. పాపం పేషెంట్ డాక్టర్తో పోతే పెయిన్ కిల్లర్స్ ఇవ్వడము, ఆ రింగ్ లాంటిది కూర్చోవడం అంటది. కానీ మీరు ఎట్టు విధంగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం ఖచ్చితంగా ఆ బోన్ అట్లాంటి కండిషన్ కూడా బోన్ సెట్ చేసి మీకు ట్రీట్మెంట్కి ముందు ఉన్న ఎంఆర్ఐ, ఎక్స్రే కానీ సిటీ స్కాన్, మీ ట్రీట్మెంట్ తర్వాత ఉన్న రిపోర్ట్లు మళ్ళీ చేసి చూస్తే మీకే ఆశ్చర్యం పోతుంది, అరే ఇది నాకు జబ్బు కూడా తగ్గింది, పైగా నా రిపోర్ట్లు కూడా అన్నీ నార్మల్ వస్తుందని. అలా బోన్ సెట్టింగ్ టెక్నిక్స్ అనేది మా హాస్పిటల్ చాలా వరల్డ్ ఫేమస్ అనమాట. ఇప్పుడు 24 ఇయర్స్ అయి ప్రపంచం మొత్తం అందరికీ తెలుసు ఈ యొక్క సక్సెస్ అబౌట్ కోకిడినియా. సో అట్లా టెయిల్ బోన్ మీద మీకు ఎట్టి విధంగా ఇబ్బంది ఉంటుందంటే please don't worry, just ignore, neglect చేయడం అని నేను చెప్పట్లేదు. Please consult a good doctor. And మీరు నేను అందుబాటులో ఉన్నది హైదరాబాద్ దగ్గర ఉంటుందంటే please come to us, we will set your tail bone right. Don't worry. Signing off, Doctor D'Souza.